YCP MP అభ్యర్థి కిలారి రోశయ్య కార్యాలయంలో ముస్లిం సంఘాల సమావేశం జరిగింది. ఈ మీడియా సమావేశంలో Indian Muslim League party state president Hussain Basha మాట్లాడారు.
President Sheikh Hussain Basha, founder president Sheikh Hussain Basha. గౌరవనీయులైన సోదర సోదరీమణులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ముస్లిం మైనార్టీల సోదర సోదరీమణులకు మరియు తల్లులకు పాటుపడుతూ ఇండియన్ ముస్లిం లీగ్ ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభ్యున్నతికి, అభివృద్ధికి రాజ్యాంగ చట్టంతో ఏర్పాటు చేయబడింది.
నా కేబుల్
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీ పనిచేస్తుంది. గౌరవనీయ ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ, ముస్లిం మైనార్టీ వర్గాలకు మనవి చేయడం ఏమనగా, గత 10 సంవత్సరాల నుంచి bjp ప్రభుత్వం పరిపాలిస్తున్నది. కానీ bjp ప్రభుత్వ పరిపాలనలో దేశ అభివృద్ధి చెందడం పోయి దేశం అభివృద్ధి కుంటుపడుతున్నది. కారణం, దేశ పాలకులు అభివృద్ధి మీద దృష్టి మరల్చి విద్వేషాలను రెచ్చగొట్టి విభజించి పాలించని బ్రిటిష్ వారి సిద్ధాంత ప్రకారంగా జనాన్ని మత ప్రాతిపదికగా, కుల ప్రాతిపదికగా విభజిస్తూ విద్వేషాలు రెచ్చగొడుతూ ఆ తర్వాత అక్కడ జరిగే మత కల్లోలాన్ని చూస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు.
నా కేబుల్ పట్టుకో.
ఈ పరిణామ క్రమంలో దేశ అభివృద్ధి ఈ 10 సంవత్సరాల కాలంలో ఎటువంటి అభివృద్ధి చెందలేదు. అన్ని రంగములలో bjp ప్రభుత్వం విఫలమైనది. ఏ ఒక్క రంగమని కాదు, ప్రతి రంగంలో కూడా bjp ప్రభుత్వం విఫలం చెందింది. అలాగే మన దేశ tdp కూడా దిగువ స్థాయికి దిగింది. అటువంటి క్రమంలో మన bjp ప్రభుత్వాన్ని మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా, కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత మన ఆంధ్ర అభివృద్ధి చెందాలంటే bjp ప్రభుత్వం కేంద్రంలో వచ్చేది ఉంది. దాంతో మనం ఎతకలిస్తే మన దేశ అభివృద్ధి చెందింది, మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందిందని గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు bjp ప్రభుత్వం జత కలిపి ఆనాడు tdp ప్రభుత్వాన్ని స్థాపించినారు. ఆ క్రమంలో bjp ప్రభుత్వాన్ని tdp ప్రభుత్వంలో కలిపి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చినారు. bjp ప్రభుత్వంలో మోదీ గారి ఆధ్వర్యంలో మనకి రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తా ఉన్నారు. ఆ తర్వాత పరిణామ క్రమంలో హోదా ప్యాకేజ్ అన్నారు. ప్యాకేజ్ లేదు, హోదా లేదు, చివరికి ప్రజల్లో వ్యతిరేకత రాగానే చంద్రబాబు నాయుడు గారు bjp ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి bjp ప్రభుత్వానికి వ్యతిరేకంగా go back Modi, go back Modi అని నినాదాలు చేస్తూ నల్ల బ్యాడ్జీలు, నల్ల జెండాలు, నల్ల కండాలు చూపించి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన చేసినారు. అయినా కానీ ప్రజల్లో tdp వ్యతిరేకత, చంద్రబాబు గారి వ్యతిరేకత వల్ల ఆనాడు tdp ప్రభుత్వం కేవలం 23 ఎమ్మెల్యే సీట్లతో.